టీ కాంగ్రెస్ లీడర్లపై పార్టీ హైకమాండ్ సీరియస్ అయిందా? గాంధీ భవన్ వేదికగా AICC general secretary KC Venugopal నేతలకు క్లాస్ తీసుకున్నారా? పార్టీలో కొందరు నేతలు పరిధి దాటి వ్యవహరిస్తున్నారన్నది వార్నింగ్ ఇచ్చారా? ఇక మీదట లైన్ దాటి వ్యవహరిస్తే చర్యలు తప్పవని లీడర్లను హెచ్చరించారా? రేవంత్ రెడ్డి కేబినెట్ మంత్రికి కేసీ వేణుగోపాల్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారా? కేసీ ఆగ్రహానికి గురైన ఆ నేత ఎవరు?
తెలంగాణలో పొలిటికల్ అఫైర్ కమిటీ సమావేశం హాట్ హాట్ గా సాగినట్లు తెలుస్తోంది. గాంధీ భవన్ వేదికగా పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఏఐసిసి కార్యదర్శి KC Venugopal, CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti విక్రమార్కలతో పాటు 23 మంది పీఏసీ సభ్యులు హాజరయ్యారు. ఈ సమావేశంలో టీ కాంగ్రెస్ నేతలకు కేసీ వేణుగోపాల్ క్లాస్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రతిపక్షాలు విమర్శిస్తుంటే మిగతా మంత్రులు ఏం చేస్తున్నారని గట్టిగా నిలదీసినట్లు సమాచారం. అటు బీఆర్ఎస్, బీజేపీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి ఒక్కరే గట్టిగా కౌంటర్ ఇస్తుంటే మీరెందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించినట్లు తెలుస్తుంది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక సీఎం రేవంత్ రెడ్డి ఒక్కరే ప్రతిపక్షాలకు కౌంటర్ ఇస్తున్నారు. ప్రభుత్వాన్ని తనను విమర్శించిన ప్రతిసారి బీఆర్ఎస్, బీజేపీ నేతలకు ఆయన ఒక్కరే సమాధానమిస్తున్నారు. ప్రభుత్వాన్ని కేటీఆర్, హరీష్ రావు, బీజేపీ నేతలు కిషన్ రెడ్డి, ఏలేటి మహేశ్వర్ రెడ్డి నేరుగా విమర్శలు గుప్పించిన మంత్రులు కనీసం కౌంటర్ కూడా ఇవ్వడం లేదు. ప్రతిపక్షాలు విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టినా ప్రతిసారి సీఎం రేవంత్ రెడ్డి గట్టిగా కౌంటర్ ఇస్తున్నారు. అయితే గతంలో చాలా మంది లీడర్లు తాము సీఎం అభ్యర్థులమే అని ప్రకటించుకున్న వారు ప్రతిపక్షాన్ని ఎందుకు తిట్టలేకపోతున్నారనే చర్చ పార్టీలో జరిగిందని సమాచారం. ఇందులో ఏదైనా లోపాయికారి ఒప్పందం ఉందా అనే అనుమానాలు సైతం రేకెత్తిస్తున్నాయట. అందుకే బీఆర్ఎస్ నేతలను కాంగ్రెస్ మంత్రులు తిట్టలేకపోతున్నారని సొంత పార్టీలోనే చర్చ జరుగుతుందట. అయితే ఇదే విషయాన్ని కొందరు నేతలు పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తుంది. మరోవైపు ఈ సమావేశంలో కేసీ వేణుగోపాల్ సీఎం రేవంత్ రెడ్డికి అండగా నిలిచినట్లు తెలిసింది. ప్రతిపక్ష పార్టీలను మంత్రులంతా నిలదీయాలని చెప్పినట్లు సమాచారం. అయితే కేసీ వేణుగోపాల్ మాట్లాడుతుండగా ఓ మంత్రి కల్పించుకున్నట్లు తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డిని ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు తాను స్పందిస్తున్నానని చెప్పబోయారట. దాంతో కల్పించుకున్న కేసీ వేణుగోపాల్ ఎవరేం చెప్తున్నారో తనకంతా తెలుసని అన్నారట. అలాగే కొందరు మంత్రులు పార్టీ లైన్ దాటి ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసినట్లుగా తెలిసింది. మరోవైపు ఈ సమావేశానికి ముందు పీఆర్ఓలను కేసీ వేణుగోపాల్ బయటకు పంపడం హాట్ టాపిక్ గా మారింది. ఈ సమావేశంలో పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులు మాత్రమే ఉండాలని వేణుగోపాల్ హుకుం కూడా జారీ చేశారట. అలాగే డోర్ బయట కూడా ఎవరు ఉండొద్దు అని ఆదేశాలు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ప్రభుత్వంలో మంత్రులు పనితీరు మెరుగుపరుచుకోవాలని వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అందరు మంత్రులు పనితీరుకు సంబంధించిన పూర్తి సమాచారం తన వద్ద ఉందని చెప్పారట. మంత్రుల పనితీరు పట్ల ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల పనితీరు పట్ల పార్టీ కార్యకర్తలు సంతోషంగా లేరని గుర్తు చేశారట.
దీన్ని సరిదిద్దుకోవాలని వార్నింగ్ ఇచ్చినట్లు సమాచారం. అలాగే గాంధీ భవన్లో వారానికోసారి నిర్వహిస్తున్న ముఖాముఖి కార్యక్రమాన్ని జిల్లాల్లోనూ నెలకోసారి నిర్వహించాలని ఆదేశించారట. మొత్తంగా కేసీ వేణుగోపాల్ రాక తెలంగాణ కాంగ్రెస్ లీడర్లో కాక పుట్టించిందనే టాక్ వినిపిస్తోంది. చూడాలి మరి కేసీ వార్నింగ్ తోనైనా నేతలు దారికొస్తారా లేక తమ దారి తమదే అన్నట్లుగా వ్యవహరిస్తారా అనేది తెలియాలంటే మాత్రం కొద్ది రోజులు ఆగాల్సిందే.